ఇట్లాంటి ఉచితాల్లోకి రావా? దాన్ని కట్టడి చేయాలని చెప్తున్నారా? ఎందుకంటే మన ప్రభుత్వానికి కూడా అది కొంచెం ఇబ్బందిగానే ఉంది కాబట్టి ఇంకా మాట్లాడలేదు కాబట్టి సూపర్ సిక్స్ ఆ సిక్స్ కొట్రా.
ఎలక్షన్ ముందు చెప్పు ఉండాల్సింది ఆయన ఆ మొక్క, ఈ పథకాలు ఏంది, సూపర్ సిక్స్ ఏంటని. అప్పుడు ఎందుకు సైలెంట్గా ఉన్నారు?
ఉచితాలు ఎందుకు, డబ్బులు ఎందుకు ఇవ్వడం నేరుగా. హ్మ్.
ఇప్పుడు jagan ఇచ్చినటువంటి పథకాల్లో డబ్బులు పంచారు అనే పదం వాడారు, కానీ నేను చాలాసార్లు చెప్పాను, jagan ఇచ్చినటువంటి పథకాలలో ఈ ఇవి స్కూల్కి వెళ్ళినాయి.
హ్మ్. హ్మ్. అవును.
ఇంకోటి వాళ్ళకి ఇచ్చినటువంటి అచేయూత వీటితో ఓ పదిహేను వేలల్లో రెండు కాన్సెప్ట్లు నడిచినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకటి వాళ్ళు దాన్ని ఏమంటారు, బైకులో గీకులో కొనటము ఇట్లాంటి దాని ద్వారా జిఎస్టీ సర్క్యులేట్ అయ్యింది.
హ్మ్. కొనుక్కున్నారు. హ్మ్. హ్మ్.
వాళ్ళ ఇళ్లల్లో ఒక మెరుగైన జీవితం వచ్చింది.
హ్మ్.
దాన్ని మిస్యూజ్ అంటున్నాం మనం, అవసరం మారింది అంటున్నాం.
అవును. అంటే అవసరం మారింది గదా! హ్మ్. మనం ఇచ్చిన అవసరం ఒకటి. వాళ్ళకి తీర్చుకున్న అవసరం మరొకటి.
అయితే ప్రతి పథకము కూడా ఇట్లాంటిదే.
హ్మ్.
వందకి ఇరవై ముప్పై మంది దాన్ని అందుకుని బాగుపడతారు.
అవును. ఏదో రకంగా బాగుపడతారు.
అప్పుడు ఏమైంది, చాలామంది మీరు అబ్జర్వ్ చేస్తే బోలెడన్ని బళ్ళు వచ్చినాయి, టిఫిన్ బళ్ళు, ఇస్త్రీ బళ్ళు, లేకపోతే కనుక భోజనం పెట్టే సెంటర్లు, కర్రీ పాయింట్లు, ఇవి కనీసం అంతకుముందు చంద్రబాబు టైంతో పోల్చుకుంటే ఒక నలభై యాభై శాతం పెరిగినాయి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఒక్క రోడ్డు మా రోడ్లో ఇదివరకు కర్రీ పాయింట్ సింగనగర్లో.